ఈరోజు వీడియో వచ్చేసి మనం జూపూడి అయితే వచ్చాం. అసలు జూపూడి ఎందుకు వచ్చానంటే ఇక్కడ చాక్ పీస్ ఫ్యాక్టరీ ఉంది పెద్దది. అక్కడ నుంచి పౌడర్ బ్యాగులు వేసుకురావడానికి అయితే వచ్చాం. అక్కడ నుంచి టన్ను బ్యాగులు వేసుకొచ్చాం. ఆ ఫ్యాక్టరీలో ఎక్కడ చూసినా కుప్పలు కుప్పలుగా చాక్ పీసులు అయితే ఉన్నాయి. అసలు ఈ చాక్ పీసులు ఎలా తయారవుతాయి అని చెప్పి చూడటానికి వెళ్తే అక్కడ ఐరన్ డైల్లో ఇలాగ పౌడర్ని దానిలో పోసి చాక్ పీసులు తయారు చేస్తున్నారు. మన లోడింగ్ అయితే అయిపోయింది. టన్ను పౌడర్కి 33 బ్యాగులు అయితే వచ్చినాయి. ఆయన బిల్లు కూడా రాసి మనకి ఇచ్చాడు. ఎప్పుడైనా దారిలో మనకి గబుక్కుని ఎవరైనా ఆపినా మనకి బిల్లు ఉంటుందని. ఇక జూపూడి నుండి మనం నూజివీడు అయితే బయలుదేరిపోయాం. ఆ రోడ్లు అయితే చాలా బాగుంటాయి విశాలంగా.
జాయిగా ఈ లోడ్ వేసుకొని అయితే బయలుదేరాం. టైం ఏ టైం అయితే తెలీదు. కానా పేనా నై.
మనం వచ్చే దారిలో అయితే ఈ కొండపల్లి కిల్లా అయితే ఉంది. కిల్లా దగ్గర అయితే ఆగాను మీకు చూపిద్దామని. ఈ కిల్లా చూడండి, ఇక్కడ పక్కనే థర్మల్ ప్రాజెక్ట్ కూడా ఉంటుంది, మీకు తెలిసే ఉంటుంది థర్మల్ ప్రాజెక్ట్. ఇక ఎందుకులే టైం వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పి స్పీడ్గా అయితే బయలుదేరిపోయాం. నూజివీడు రంగానే ఇక్కడ మా మావయ్య చూడండి.
ఈ పేటకు నేనే మేస్తిరి, నిరుపేదల పాలిటి పెన్నిధి.
అన్లోడ్ అయిపోయిన తర్వాత నా బండిని అయితే సర్వీసింగ్ ఇచ్చాను.